తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
హైదరాబాద్ నుండి శ్రీశైలం వెళ్ళాలనుకుంటున్నారా? అయితే మీ ప్రయాణానికి బ్రేక్ వేయండి. ఏపీకి తీవ్ర నష్టం చేసినటువంటి మొంథా తుఫాన్ తెలంగాణలో కూడా తీవ్ర ఎఫెక్ట్ చూపించింది. ముఖ్యంగా శ్రీశైలానికి వెళ్ళేటువంటి రహదారి కోతకు గురైపోయింది. దిండి వద్ద విపరీతంగా వచ్చినటువంటి వరద ప్రవాహానికి, మత్తడి ద్వారా వచ్చినటువంటి వరద ప్రవాహానికి దిండి వద్ద పూర్తిగా నేషనల్ హైవే కూడా కోతకు గురైపోయింది. తెలంగాణకు పూర్తిగా ఎఫెక్ట్ కలిగించినటువంటి తుఫాన్ చాలా రహదారులను కూడా ఇప్పుడు దిగ్బంధించింది. భారీ వర్షాలకు నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం లతీపూర్ గ్రామం వద్ద కూడా దిండి జలాశయం అలుగుపడి పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తుంది. దీంతో జాతీయ రహదారి పైన బ్రిడ్జ్ కూలిపోవడంతో హైదరాబాద్ శ్రీశైలం హైవే ప్రధాన రహదారి పైన ఇప్పుడు రాకపోకలను అధికారులు బంద్ చేశారు. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్లేటువంటి వాహనాలను కూడా అచ్చంపేట మండలంలోని హాజీపూర్ నుంచి వంగూరు మండలం చింతపల్లి, కొండారెడ్డిపల్లి మీదుగా మళ్లించారు. కోతకు గురైనటువంటి జాతీయ రహదారిని నాగర్ కర్నూలు ఎస్పీ కూడా పరిశీలించారు. ఇక మన విజువల్స్లో కూడా చూడొచ్చు, రోడ్డు కోతకు గురి కాకముందు ఏ రకంగా ఉంది, కోత గురైన తర్వాత ఏ రకంగా ఉందో కూడా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. జాతీయ రహదారి రోజుకు వేల సంఖ్యలో వాహనాలు శ్రీశైలం వైపు వెళ్ళేటువంటి మార్గం ఇది, ప్రధాన దారి అది. అలాంటి బ్రిడ్జి నిన్నొచ్చినటువంటి భారీ ప్రవాహానికి ఇక్కడ కోతకు గురైపోయి పూర్తిగా రోడ్డు అంతా కూడా గల్లంతైనటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే వాహనాలు పూర్తిగా అక్కడ నిలిపివేశారు, అటువైపు రానివ్వట్లేదు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి కర్నూలు నుంచి కిరణ్ మరిన్ని వివరాలు అందిస్తారు. ఎస్ కిరణ్, ప్రస్తుతం అక్కడ పనులు ఏ రకంగా కొనసాగుతున్నాయి? ఇంకా ఎన్ని రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది దిండి వద్ద రోడ్డు సర్చ్ చేయడానికి?
మోంతా తుఫాన్ ఇటు ఆంధ్రాలో కాకుండా తెలంగాణలో కూడా ఉధృతంగా కొనసాగింది. అయితే భారీ వర్షాల కారణంగా నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునూతల మండలం లతీపూర్ సమీపంలో డిండి జలాశయం మత్తడి పర్వలు అయితే తొక్కుతూ ఉధృతంగా ప్రవహిస్తుంది. దీంతో శ్రీశైలం జాతీయ రహదారి అయితే కోతకి గురి కావడం జరిగింది. అయితే బుధవారం సాయంత్రం నుండి అధికారులు రాకపోకలు అయితే ఈ దారి మీద మొత్తం అయితే నిషేధించారు. మొత్తం మీద ఉప్పనూతల మండలం లతీపూర్ సమీపంలో కొట్టుకున్న శ్రీశైలం నేషనల్ హైవేకి మరమ్మతులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. ఇటు శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్లాల్సిన వాహనాలను అచ్చంపేట మండలంలోని అజీపూర్ నుంచి వంగూరు మండలం చింతపల్లి, కొండపల్లి మీదుగా అయితే మళ్లించారు. కొత్త కోతకు గురైన రహదారిని అయితే నాగర్ కర్నూలు జిల్లా అధికారులు అయితే పరిశీలించడం అయితే జరిగింది. ఇక్కడైతే యుద్ధ ప్రాతిపదికన అయితే పనులు అయితే ప్రారంభిస్తున్నారు. ఈ దారి అయితే ఈ రహదారి నుండి అనేక వాహనాలు అయితే ఇక్కడ నుండి ప్రయాణించాల్సి వచ్చింది. అయితే ఈ రహదారిని అయితే శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారిని ప్రయాణికులు ఎవరు కూడా దిండి ప్రాజెక్ట్ రూట్ లో వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు ఇప్పటికీ సూచించి అక్కడ నుండి డైవర్షన్ అయితే చేస్తున్నట్టు. దీంతో జాతీయ విపత్తు నిర్వహణ సంస్థ అధికారులు కూడా సమాచారం అయితే వాళ్ళు స్వీకరించారు. సమాచారం అందుకున్న వాళ్ళు కూడా హుటాహుటిన వాళ్ళు మొత్తం మీద అన్ని ఎక్కడైతే గల్లు పనే, ఎక్కడైతే కోతకు గురైన చోట ఉన్నారో అన్ని కూడా మరమ్మతులు యుద్ధ ప్రాతిపదికగా చేయాలని చెప్పేసి వారు సూచించినట్టయితే తెలుస్తుంది.
అండ్ కిరణ్, మరొక వైపు అటు ఘాట్ రోడ్ల వద్ద కూడా కొండ చర్యలు విరిగిపడ్డాయన్నటువంటి వార్త వచ్చింది. అక్కడ ఏ రకంగా ఉంది పరిస్థితి? శ్రీశైలం వెళ్ళేటువంటి ఘాట్ రోడ్ల వద్ద అంత క్లియర్గా ఉందా ఇప్పుడు? అక్కడ కూడా రాకపోకలు బంద్ ఉన్నాయా?
నల్లమల్ల ఘాట్ రోడ్లు అయితే కొండ చర్య విరిగి పడడం అయితే వాస్తవం. అయితే అది నిన్న జరిగిన సంఘటన అయితే వెంటనే అధికారుల మటుకు క్లియర్ అయితే చేయడం జరిగింది. అయితే ఇక్కడ కొండ చర్యలు విరిగిన చోట మొత్తం మీద అక్కడ జేసీబీ సాయంతో ఆ కొండ చర్యలని పక్కకి తీసేసి మొత్తం కూడా లైన్ అయితే క్లియర్ అయితే జరిగింది. అయితే నేషనల్ హైవేలో కోతకి గురి కావడంతోనే ఈ రాకపోకలు అయితే బంద్ అయినట్టు అయితే తెలుస్తుంది.
Right, thank you Kiran. So మొత్తానికి ప్రస్తుతానికైతే దిండి వద్ద రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయాయి. హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఇది. కార్తీక మాసం సందర్భంగా ఇప్పుడు శ్రీశైలానికి మల్లికార్జున స్వామి దర్శనానికి చాలా మంది వెళ్తుంటారు. ఇలాంటి నేపథ్యంలో ఎవరూ కూడా ఇప్పుడు న్యూస్ ఫాలో కాకుండా బయలుదేరితే మాత్రం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. హైదరాబాద్ నుంచి శ్రీశైలానికి అనేది మాత్రం స్పష్టంగా మనకు కనిపిస్తుంది. దీనికి సంబంధించి పోలీస్ అధికారులు కూడా అదే చెప్తున్నారు. వివరాలు కూడా ఉన్నాయి. ఏం చెప్పారు దీనికి సంబంధించి అనేది అవి కూడా ఒకసారి చూద్దాం.
శ్రీశైలం హైవేపై 760 హైవే 760 నెంబర్ జాతీయ రహదారిపై డిండి దాటిన తర్వాత రెండు బ్రిడ్జెస్ ఉన్నాయి. ఈ బ్రిడ్జెస్ దగ్గర ఈ రాత్రి నుంచి ఇప్పుడు ఉదయం వరకు కురిసిన వర్షాల వల్ల ఈ బ్రిడ్జ్ల మీద నుంచి వాటర్ ఓవర్ఫ్లో అవుతున్నది. దానివల్ల కొంత బ్రిడ్జ్ కింద ఉన్న ఈ మట్టి కూడా కోతకు గురై ఈ బ్రిడ్జ్లు ప్రమాదకరంగా ఉన్నాయి. దానివల్ల మేము ఈ శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి పైన రాకపోకలు నిలిపివేయడం జరిగింది. ఈ రూట్లో ఎవరైనా ఇక్కడ వచ్చేవాళ్ళు ఆల్టర్నేట్గా అచ్చంపేట, బల్మూర్, లింగాల, తెలకపల్లి నుంచి నాగర్ కర్నూలు దారిని వాడుకోవాలని ఇక్కడ ప్రయాణికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.